ఫ్రెండ్స్, మోడీకి ఘోర విషాదం, తెలుగు ఎంపీకి తీవ్ర గాయాలు. ఈ విషయాలను తెలియాలంటే కనుక ఆ వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా మోడీకి ఎందుకంత ఘోర విషాదం, తెలుగు ఎంపీకి ఎందుకంత తీవ్ర గాయాలయ్యాయనే విషయాలు మనం పూర్తిగా వీడియోలు తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన కారు ప్రమాదంలో కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మరాజు గాయపడ్డారు. అయితే రెండు కారు ఢీకొని త్రుటిలో ప్రాణాపాయం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. షెడ్యూల్ ప్రకారం కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ ఇవాళ సాయంత్రం విజయవాడ రావాల్సి ఉంది. ఈ మేరకు పార్లమెంట్ భవనం దగ్గరలోని విజయ్ చౌక్ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కు ఆయన కారులో బయలుదేరారు. అయితే మార్గం మధ్యలో ఓ వాహనాన్ని తప్పించబోయిన కేంద్ర మంత్రి డ్రైవర్ సడన్ బ్రేక్ వేశాడు. దీంతో ఎదురుగా వస్తున్న మరో కారును శ్రీనివాస వర్మ వాహనం ఢీకొట్టింది. అయితే సడన్ బ్రేక్ వేయడంతో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ తల, కాలుకు స్వయంగా స్వల్పంగా గాయాలయ్యాయి. అయితే డ్రైవర్కు మాత్రం ఎలాంటి గాయాలు కాలేదు. ఈ ప్రమాదంతో కాసేపు ఆందోళనకు గురైన కేంద్ర మంత్రి అనంతరం తేరుకొని అదే కారులో విమానాశ్రయానికి చేరుకున్నారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల సమయానికి విమానం ఎక్కి విజయవాడ బయలుదేరారు. విజయవాడలో గురువారం జరిగే ఒక కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ పాల్గొనున్నారు. అయితే మరోవైపు శ్రీనివాస్ వర్మకు జ ప్రమాదం జరిగిందని తెలుసుకున్న బీజేపీ శ్రేణులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.